قائدان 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 مددگار شاعرانو قائدان قائدان

Lagi, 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 is <laughs> there భారతీయ జనతా పార్టీ జగిత్యాల జిల్లా శాఖ తరపున ఈరోజు అంబేద్కర్ జయంతి ఉత్సవాల సందర్భంగా ఒకరోజు ముందు ఏదైతే ఉందో భారతీయ జనతా పార్టీ చిత్తశుద్ధితోటి ఉంది అందుకోసమే అంబేద్కర్ జయంతి ఉత్సవాలు మేము జరిపిస్తున్నాము ఇవి కూడా పది రోజులు ఇరవై ఐదు తారీఖు దాకా అంబేద్కర్ జయంతి ఉత్సవాలు జరుగుతాయి ఇది మీరు గమనించాలి కాంగ్రెస్ పార్టీ వాళ్ళు అది ఇది అంటే పంట అది రాజ్యాంగాన్ని చేంజ్ చేస్తున్నారు అధ్యక్షులు అంత బూటగం అంబేద్కర్ని సార్లు ఓడించిన ఘనత కాంగ్రెస్ పార్టీ మీరు అర్థం చేసుకోవాలి మిత్రులారా ఇవాళ అంబేద్కర్ గారు అంబేద్కర్ గారికి భారతరత్న మొన్నటి వరకు నరేంద్ర మోడీ గారు ప్రభుత్వం వచ్చిన తర్వాతనే అంబేద్కర్ గారికి రా భారతరత్న ఇచ్చింది ఈ ఘనత భారతీయ జనతా పార్టీ నేను మీకు అందరికీ సభముఖంగా తెలియజేస్తున్నాను ఇంకొకటి ఇప్పుడు ఏదైతే ఈ అంబేద్కర్ గారిని మేము శుభ్రంగా చేసినాము రేపొద్దువల్ల అంబేద్కర్ జయంతి ఉత్సవాలకు మేము మా జిల్లాల జిల్లాల మొత్తము ప్రతి బూతుల ప్రతి మండల్లా అన్ని జాగాల్లో కూడా అంబేద్కర్ విజయోత్సవ రాజు మేము ఏదైతే జయంతి ఉత్సవాలు అందరం కూడా మా కార్యకర్తలు మా మండల అధ్యక్షులు అందరూ పాల్గొంటారు కాబట్టి మేము మళ్ళొక్కసారి అంబే అంబేద్కర్ జయంతి ఉత్సవాల శుభాకాంక్షలు తెలియజేస్తూ ఈరోజు డాక్టర్ బిఆర్ అంబేద్కర్ మరి ఒక దార్శనికుడు బడుగు బలహీన వర్గాల ఆశా జ్యోతి వారు ఎంతో కష్టపడి ఎన్నో డిగ్రీలు సంపాదించి మరి రాజ్యాంగ నిర్మాతగా మన మనసులో వాళ్ళు ఎప్పుడు ఉంటారు మరి డాక్టర్ బిఆర్ అంబేద్కర్ రాజ్యాంగంలో చేర్చిన అంశాలు స్వేచ్ఛ సమానత్వం సోదరాభావం మరి అంబేద్కర్ గారిని ఎవరు అడిగారు మరి ఫ్రెంచ్ రివల్యూషనో ఫ్రెంచ్ రివల్యూషనో లిబర్టీ ఈక్వాలిటీ ఫ్రెటర్నిటీ మీరు అవే కాపీ కొట్టినంటే మరి బీఆర్ అంబేద్కర్ గారు చెప్ప ఏం చెప్పారంటే మరి ఈ స్వేచ్ఛ సమానత్వం సోదరాభావం నేను ఫ్రెంచ్ రివల్యూషన్ కాదు భారతదేశంలో జన్మించిన బౌద్ధ మతం నుంచి బౌద్ధ మతం నుంచి నేను స్వీకరించినాను ఎందుకంటే నా గురువు బుద్ధుడని మరి బిఆర్ అంబేద్కర్ గారు చెప్పడం జరిగింది ముఖ్యంగా స్వేచ్ఛ సమానత్వం సోదర భావం చాలా ముఖ్యం స్వేచ్ఛ ఎక్కువైతే మరి సమానత్వం దెబ్బతింటది సమానత్వం ఉంటే మరి స్వేచ్ఛకు ఇబ్బంది ఉంటుంది కాబట్టే కేవలం సోదర భావంతోనే ఈ స్వేచ్ఛ సమానత్వం బ్యాలెన్సింగ్ ఉంటుందని డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు భావిస్తారు మానవత్వం సోదరాభావం అంటే మన గౌతమ బుద్ధుడు చెప్పినట్టు మైత్రి కేవలం సోదరాభావంతోనే మన దేశం సమగ్రంగా మంచిగా ముందుకు సాగుతుందని వాళ్ళు పదే పదే చెప్తున్నారు అందుకే ఖచ్చితంగా ఈరోజు విగ్రహం మేము శుద్ధి చేసినాం మరి ప్రతి ఒక్క విగ్రహం అంబేద్కర్ గారి విగ్రహం కింద స్టాచ్యూ ఆఫ్ ఫ్రటర్నిటీ మన అందరం రాసుకోవాలి ప్రభుత్వం కూడా దీనిపైన ఆలోచన చేసి ప్రతి ఒక్క స్టాచ్యూ కింద ద స్టాచ్యూ ఆఫ్ ఫ్రెటర్నిటీ సోదరాభావం ఎంతో ముఖ్యమైన అంశం కాబట్టి ప్రభుత్వం కూడా ఆలోచన చేసి అన్ని విగ్రహాల కింద ఈ పదం రాయాలని నేను వారిని డిమాండ్ చేస్తున్నాను డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు మరి వారు ప్రజాస్వామికంగా శాంతిపూర్వకంగా మనం మనం కులం మతం అని కొట్లాడుకోకుండా అందరం కలిసి బ్యాలెట్ ద్వారా ముందుకోవాలి బుల్లెట్ పవర్తో కాదని వారు పదే పదే చెప్పడం జరిగింది ముఖ్యంగా మహిళా సాధికారతకు బిఆర్ అంబేద్కర్ గారు ఎప్పుడు పెద్ద వీట వేసేవారు మహిళ వైవాహిక హక్కులే కావచ్చు మరి మహిళల గురించి మహిళలు మరి జనాభాలో సాగునరు వారు ముందుకు నడవకపోతే మన దేశం అభివృద్ధి చెందదని వాళ్ళు పదే పదే చెప్పి మరి మహిళలకు వాళ్ళు ఎప్పుడు మహిళా సాధికారతకు మరి అంబేద్కర్ గారు ఆ కాలంలోనే పెద్ద బిడ్డ వేస్తున్నారు మన అందరికీ స్ఫూర్తిదాయకం ఇంకో విషయం మనం ఈ రోజుల్లో చూస్తున్నాము మరి కొంతమంది ఎవరైతే భారతదేశంలో ఎమర్జెన్సీ తీసుకొచ్చినారో భారత రాజ్య అంబేద్కర్ గారు రచించిన రాజ్యాంగాన్ని మార్చి సూడో సెక్యులర్ సోషలిస్ట్ ఇంటెగ్రిటీ అనే పదాలు కూర్చి మరి అంబేద్కర్ గారిని ఆహ్వానించిందో ఎవరైతే ఈ మధ్య కాలంలో మరి చేతిలో రాజ్యాంగం పెట్టుకొని నడుస్తున్నారు మరి వాళ్ళు ఆలోచించాలి భారతీయ జనతా పార్టీకి అంబేద్కర్ వాదానికి అవినాభావ సంబంధం ఉంది పంతొమ్మిది వందల ఎనభైలో బీజేపీ ఆవిర్భావం తర్వాత ఒక పెద్ద సదస్సు బాంబేలో జరిగింది అక్కడ అటల్ బిహారీ వాజ్పేయి గారు వాళ్ళు ఉపన్యాసం ముగించే ముందు కొన్ని మాటలు చెప్పారు ఇది మనం గుర్తు తెచ్చుకో మరి వారు ఏమన్నారంటే హమ్ ఏక హాత్మే సంవిధాన్ లేకర్ ఓర్ దూస్కే దూసరే హాత్మే సమతాక నిషాన్ లేకే మైదాన్ మే హదంగే అంటే ఒక చేతిలో రాజ్యాంగం ఇంకో చేతిలో సమతా జెండా మరి రాజ్యాంగం ఈ సమతా జెండా ఇచ్చింది ఎవరే కాదు డాక్టర్ బిఆర్ అంబేద్కరే మొదటి నుంచి మరి బీజేపీ అంబేద్కర్ అంబేద్కర్ వాదంతోనే ముందుకు వెళ్తుంది కొత్త ఏం కాదు మేము చేతిలో రాజ్యాంగం పెట్టుకొని నడవడం అవసరం లేదు భారతీయ జనతా పార్టీ సిద్ధాంతంలో భారతీయ జనతా పార్టీ సైనికుల్లో వాళ్ళ మనసుల్నే అంబేద్కర్ వాదం ఉంది కాబట్టి మాకు ఇవన్నీ షో పుట్టడం అవసరం లేదు ఇది ఖచ్చితంగా మరి భారతీయ జనతా పార్టీ కార్యకర్తలు శివాజీ వారసుల్లాగా అంబేద్కర్ వాదుల్లాగా మేము ముందుకెళ్తామని మనవి వేసుకుంటూ అందరికీ ధన్యవాదాలు భారత రత్న ఇచ్చే ప్రసక్తి కూడా చేయలేదు ప్రపోజల్ కూడా పెట్టలేదు కనీసం ఈ రోజున అంబేద్కర్ వాదులందరూ అంబేద్కర్ అందరి వాడు మేము ఎప్పుడు చెప్తా ఉంటాం అంబేద్కర్ అందరి వాడు ఆ మహనీయులు బీసీల కోసం ఎస్సీల కోసం ఎస్టీల కోసం మైనారిటీల కోసం మరీ ముఖ్యంగా మహిళల కోసం పాటుపడ్డ వ్యక్తి మరియు అటువంటి ఒక మహనీయుని బ్రతికున్నప్పుడే చిత్రహింసలు పెట్టినటువంటి పార్టీ కాంగ్రెస్ పార్టీ ఈ రోజున ఏదో ముసలికన్నీరు కారుస్తూ ఒక రాజ్యాంగాన్ని ప్రజలకు అందించినటువంటి మహనీయుల్ని మోసం చేస్తూ వచ్చినటువంటి పార్టీ ఈ రోజున ఏందయ్యా అంటే పెద్ద మనిషి ఎప్పుడు చూసినా చేతుల పుస్తకం పట్టుకొని తిరుగుతాడు రాజ్యాంగం అసలు రాజ్యాంగం ఎప్పుడైనా చదివింద్రా రాహుల్ గాంధీ గారు అసలు రాజ్యాంగం ఉన్న పాటలు స్వేచ్ఛ స్వాతంత్రాలు మీకు ఎలాడైనా తెలుసా ప్రజలకు ఇచ్చేవి మరి అటువంటి పార్టీ ఈ రోజున మోసం చేస్తూ ఈ రోజున అప్పటి ముసలి కన్నీరు కారుస్తూ ఉంది భారతీయ జనతా పార్టీ అన్ని వర్గాల వారికి సమన్యాయం చేస్తూ ముందుకు వెళ్తూ అంబేద్కర్జీ ఎక్కడ పుట్టారు ఎక్కడ చదివారు ఎక్కడ లండన్లో పీజీ చేశారు ఎక్కడ దీక్ష తీసుకున్నారు ఎక్కడ ఆ దైవంలో విలీనమయ్యారో ఇవన్నిటిని కలిపి పంచతీర్థాలుగా చేసి ఒక టూరిస్ట్ స్పాట్గా డెవలప్ చేస్తుంది మన నరేంద్ర మోదీ గారు భారతీయ జనతా పార్టీ మరి అటువంటి ఒక గొప్ప పార్టీ భారతీయ జనతా పార్టీ ఈ రోజున నిజంగా అంబేద్కర్జీ ఆశయాలు ఏవైతే ఉన్నాయో వారి ఆలోచన విధానం ఏదైతే ఉందో అది పూర్తిగా పాటిస్తూ వారి బాటలో పయనిస్తున్నటువంటి పార్టీ మా సైనికులు బీజేపీ పార్టీ మా కమల సైనికులు ఒక చిన్న పిల్లవాడు తన చిన్నతనంలో అంటరానితనాన్ని అస్పృశ్యతని అనేక అవమానలని భరిస్తూ చిన్నప్పటి నుంచి చూస్తూ తన కుటుంబంకి ఎదురైనటువంటి అత్యంత దారుణమైనటువంటి పరిస్థితులను కళ్ళారా చూస్తూ ఎదిగి ఎదిగి కళలో కూడా ఊహించని ఎప్పుడూ ఒక స్వప్నంగా తీరని స్వప్నంగా భావించేటటువంటి అత్యున్నత విద్యను అభ్యసించి ముందుకు వెళ్ళి సమస్త భారతవానికి భారత ప్రజలకు స్వేచ్ఛను స్వాతంత్రాన్ని ఇచ్చేటటువంటి గొప్ప రాజ్యాంగాన్ని రచించే వ్యక్తి అయ్యాడు పెద్దయ్యాక మరి ఆ వ్యక్తే మన మహనీయులు డాక్టర్ అంబేద్కర్జీ మరి అంబేద్కర్జీని రాజకీయంగా అన్ని రకాలుగా కాంగ్రెస్ పార్టీ వాడుకుందే తప్ప మానసికంగా శారీరకంగా అన్ని రకాలుగా హింసించిందే తప్ప మోసం చేసిందే తప్ప కనీసం భారతరత్న గౌరవప్రదంగా ఇచ్చుకునే పరిస్థితి లేదు వాళ్ళ ప్రభుత్వం ఉన్నప్పుడు భారతరత్న కూడా